పుణ్య తీర్థమైన త్రివేణి సంగమం అలహాబాద్ సెంటర్ నుండి మీకు లైవ్ అందిస్తున్నాము మరి లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు షేబులకి షేర్ చేయగలరు త్రివేణి సంగమం అలహాబాద్ నుండి ఈ లైవ్ మీకు అందించడం జరుగుతుంది ఈ త్రివేణి సంగమం అలహాబాద్ అతి పవిత్రమైన త్రివేణి సంగమం నుండి ఈ లైవ్ మీకు అందిస్తుంది ఇంతేటో త్రివేణి సంగమం పూర్తిగా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది ఇటు చూసినా భక్తజన సందోహం వెదరు చూస్తే ఉదయం ఐదు ఆరు గంటల్లా ఉంది మరి సమయం చూస్తే మూడు గంటలు దాటిపోయింది మధ్యాహ్నం మరి వెదరు ఈ పరిస్థితులు మరి ప్రాంతాలు కరలారా తనివి తీరా చూడండి మరి భక్తులు భక్తజన సందోహం త్రివేణి సంగమం అలహాబాద్ నుండి మీకు ఈ లైవ్ అందిస్తుంది ఇన్ఫినేటో త్రివేణి సంగమం అలహాబాద్ అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం పుణ్యతీర్థం అలహాబాద్ నుండి మీకు ఈ లైవ్ అందిస్తుంది దేశ నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు మరి లోకల్ పబ్లిక్ టూ వీలర్ మీద కూడా వస్తున్నారు కాన్సాబ్ హైదరాబాద్ హైదరాబాద్ అచ్చా బైక్ ఉష్మే ఆయా పబ్లిక్ బైక్ ఆపు భక్త पब्लिक को लेके आने के वो नहीं हम बाइक घूमने आए बाइक से घूमने आए अच्छा अच्छा इसको दिखा रहे हैं लाइव है तो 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 मरी मारो लोकल वाला अंटा ये जमुना पिस्तो काली चक्की वाले तो सवार ये भैया बाइक वाले पवित्र पुण्य क्षेत्र पुण्य तीर्थ कहाँ ले आ रहे लाल होंडा वाले लाल होंडा वहीं से पाए मोड़िए

बार-बार बुलाया जाता है आपका पहली चीज समझदार है क्या कुछ के समझ की ये सारो अपने सबसे टाइम वाइज कर बजाई क्या है देरा मजदूर को पूजा जल से करके ये टूट रहा है पुलिस वाला ना अलग अलग बड़ा है दिखाई दे ये मच के अब तो

नहीं मेरे को अच्छा है आप लोग सारी दुनिया आपको देख रहे हो सिरगेदी थोड़ी और एलिस थोड़ी सिरगेदी नहीं है जा नहीं मैं चलो मैं बमूंगा एकदम सीधे ले जाओ बाकी मेरा नया कपड़ा आए ना कहां से छिबो रहा नहीं जय सत्य बोलो देविया पिछमोल खेलो दो सुधो त्रिव्यापार लोग आप लोग पार्टी, वे पार्टी वे पार जा जा। में दे दे दे। पार करेंगे बाबू बार-बार ये निवेदन किया जाए? ऐसा मत कीजिए कि अपने बड़ा खान इलेक्ट्रिक जाने में दिक्कत हो जाएगी इलाहाबाद त्रिवेणी संगम नुंडी लाइव कार्यक्रम में मैंकांत सिंह हूं मैं कांदेश सिंह हूं जी संगम इलाहाबाद नुंडी लाइव అందిస్తుంది ప్రజలు పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు ఎటు భక్త భక్తజన సందోహం మరి భక్తులు హలో మేడం అటు చెప్పు లైవ్ యూట్యూబ్ లో లైవ్ చూడండి ఎంత టైం ఎంత మేడం వేరే కాడ ఉంది ఇప్పుడు కలవాలి లైవ్ చూడండి తెలుస్తుందా నీకు అందరూ కాల్స్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి సబ్ నువ్వు చూస్తే చూడు లేకుంటూ త్రివేణి సంగమం అలహాబాద్ నుండి లైవ్ అందిస్తుంది ఇన్ఫినేటో మరి భక్తులు పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు ఎటు చూసిన భక్తజన సందోహం మరి అంగరంగ వైభవంగా

భక్తులతో కిటకిటలాడుతున్న త్రివేణి సంగమం పుణ్యస్థానాలు ఆచరిస్తున్న భక్తులు త్రివేణి సంగమం అలహాబాద్ నుండి లైవ్ మీకు అందిస్తుంది ఇన్ఫినేటో భక్తులు పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు మరి ఎటు చూసిన భక్తుల రద్దీ త్రివేణి సంగమం అలహాబాద్ నుండి లైవ్ కార్యక్రమాన్ని మీకు అందిస్తుంది భక్తులు పుస్తానాలు ఆచరించి మరి భక్తులు వేసిన మెటీరియల్ కూడా దీంతో క్లీన్ చేస్తున్నారు ఈ విధంగా మరి పూలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఉండేందుకు క్లీన్ చేస్తున్నారు అలహాబాద్ త్రివేణి సంగమం నుండి ఈ లైవ్ మీకు అందిస్తున్నారు త్రివేణి సంగమం అండి అలహాబాద్ నుండి త్రివేణి సంగమం నుండి మీకు ఈ లైవ్ అందిస్తుంది ఇన్ఫినెటో ప్రజలు పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు వెదర్ చూస్తే చల్లగా మరి ఇప్పుడే తెల్లవారింది అన్నట్టు ఉదయం ఆరు అవుతున్నట్టు ఉంది మరి భక్తుల యొక్క एक मिनट अरे बट्टू कूड़ा क्या है वो राधे राधे यानी नामकरण तो कूड़ा बट्टू नो पिल्ला पापन तो మరి పుణ్యస్థానాలు ఆచరించేందుకు భక్తులు మరి చెరు వ్యాపారులు పోలీసు వారి బందోబస్తులో నిరంతరం కృషి చేస్తున్న పోలీసు బందోబస్తు మధ్యన మరి ఎంతో చక్కగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు పహరా కూడా ఇస్తున్నారు మరి Ini e wakah, bapak waka Shubak, Mari, ini e bidangnya. Aniara, <tip> ya के हम कुछ तो आप भी बोलिए भैया लाइव जैसे चला जैसे उस सुविधा में फिर से आप कुछ बोलिए कि समझ नहीं आ रहता ना यानी कि ऐसा होता कि दिक्कत हो जाए तुरंत गाड़ी पे चला रहेगा तो